రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూటర్న్ ప్రభుత్వమని బీఆర్ఎస్ యూత్ వింగ్ నాయకుడు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ అన్నారు. గజ్వేల్లో ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ యూటర్న్ ద్వంద్వ వైఖరి, మోసపూరితమైన హామీలు, నిస్సందేహమైన అబద్దాలతో ప్రజలను, తెలంగాణను తప్పుద్రోవ పట్టించారని, మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పేరు పెట్టి ఒకే ఒక్కరోజు ప్రజాభవన్కి వెళ్లి ప్రజాపాలనలో యూటర్న్, నాకు కాన్వాయ్ అవసరం లేదు, నేను మీలో ఒకడినే అన్న ముఖ్యమంత్రి మాటకు యూటర్న్, ఇలా ప్రతి విషయంలో తెలంగాణ ప్రతిష్ట దిగజార్చే విధంగా, తెలంగాణ ప్రజలు ఆర్థికంగా కోలుకోలేని విధంగా చర్యలు చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు జరుపుకోవటం రాక్షస పాలనని తలపిస్తుందని అన్నారు. ప్రశ్నించే ప్రతిపక్షాలను అరెస్టు చేస్తా అని ఆలోచన మానుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలికారు.
జై కేసీఆర్, జై హరీష్ అన్న. రేవంత్ రెడ్డి గారి వన్ ఇయర్ పరిపాలనపై అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ పరిపాలనపై మాట్లాడాలంటే ఎన్నో విషయాలు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మోసపూరితమైన హామీలు, అబద్ధాలతో ఈ వన్ ఇయర్ కాలం కూడా గడుపుతూ ఇది కంప్లీట్గా ఒక యూటర్న్ ప్రభుత్వంగా పేరు తెచ్చుకుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ కంటే ముందు బాండ్ పేపర్స్పై సంతకాలు చేసి మేము వచ్చిన తొంభై రోజుల్లో ప్రతి హామీని, ప్రతి గ్యారంటీని నెరవేరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రతి హామీని, ప్రతి గ్యారంటీని తుంగలో తొక్కిన ఈ యూటర్న్ ప్రభుత్వం నిజంగా సిగ్గుచేటు. ప్రజాపాలన అని చెప్పేసి మహాత్మా జ్యోతిబా పూలే యొక్క పేరు పెట్టి ప్రతిరోజు కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పేసి ఈరోజు దాన్ని కేవలం అటెండర్స్కి, ప్యూన్లకి పరిమితం చేసిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యూటర్న్ ప్రభుత్వమే. నాకు ఎస్కార్ట్స్ అవసరం లేదు, కాన్వాయ్ అవసరం లేదు, నేను ప్రజల్లో ఒక మనిషిని అని చెప్పి అటు విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు యూటర్న్ యూటర్న్ తీసుకోవడం జరిగింది. వంద రోజుల్లో హామీలన్నింటినీ నెరవేరుస్తానని చెప్పేసి యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి దేవుళ్ళ సాక్షిగా ప్రమాణం చేసి మొన్నటికి మొన్న నవంబర్లో రుణమాఫీ ఇప్పుడు అయిపోయిందని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఆ విషయంలో కూడా యూటర్న్ తీసుకోవడం జరిగింది. పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానని చెప్పేసి యూటర్న్ తీసుకోవడం జరిగింది. మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రతి నెలకి ఇస్తానని చెప్పేసి యూటర్న్ తీసుకోవడం జరిగింది. విద్యార్థులకు భరోసా కార్డులు ఇస్తానని చెప్పేసి యూటర్న్ తీసుకోవడం జరిగింది. అలాగే రేషన్ కార్డుల విషయంలో కూడా ప్రతి వార్డులో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో సభల షాదీ ముబారక్ విషయంలో కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నేను లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా మీకు ఇస్తానని చెప్పేసి అటు విషయంలో కూడా యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి హామీలో నాలుగు వందల ఇరవై హామీలకు గాను నాలుగు వందల ఇరవై యూటర్న్లు తీసుకున్న ఈ ప్రభుత్వాన్ని యూటర్న్ ప్రభుత్వం అనకపోతే ఇంకేమనాలి?
అలాగే మొన్నటికి మొన్న హైడ్రా అని ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి కొన్ని వేల కుటుంబాలని రోడ్డుపై తీసుకొచ్చి ఈరోజు వాళ్ళను నిర్వాస వాళ్ళకు నివాసం లేకుండా చేసిన ఘనత కూడా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎన్నో వేల పేదల కుటుంబాల ఇళ్లను కూల్చేసి వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి ఇంటి విషయానికి వచ్చేసరికి ఆ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు యూటర్న్ అవలంబించాడు. అలాగే ఫార్మాసిటీ విషయంలో గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫార్మా హబ్ ప్రపంచంలోనే the biggest the best ఫార్మాసిటీని ఏర్పరుస్తా అని చెప్పేసి పద్నాలుగు వేల ఎకరాలలో భూమిని సేకరించడం జరిగింది. అట్టి విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే యూటర్న్ విధానాన్ని అవలంబించడం నిజంగా సిగ్గుచేటు. అలాగే బీఆర్ఎస్ బీఫామ్పై గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకొని అట్టి విషయం కోర్టు పరిధిలోకి వచ్చేసరికి అది కాంగ్రెస్ కండువ కాదు, అది దేవుని కండువా అని చెప్పించిన గనుడు మన రేవంత్ రెడ్డి గారు. సో ఇట్టి విషయంలో కూడా యూటర్నే యూటర్న్ యూటర్న్ యూటర్న్ని అవలంబించడం జరిగింది. అలాగే మొన్నటికి మొన్న తన సొంత నియోజకవర్గంలో లగచర్లలో ఫార్మాసిటీ నిర్మిస్తా అని చెప్పేసి జూలైలో జీవో ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతను చూసి అది ఫార్మా కాదు, అది ఓన్లీ కారిడార్, ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పేసి అందులో కూడా యూటర్న్ యూటర్న్ని అవలంబించడం నిజంగా సిగ్గుచేటు. అలాగే అదానికి వంద కోట్లు ఇచ్చడం నిజంగా యావత్ తెలంగాణ ప్రజలను కూడా విస్మయం గురి చేసింది. ఇటు ఇటు విషయంలో కూడా యూటర్న్ని అవలంబించాడు. సో ఇన్ని యూటర్న్లు అవలంబించిన రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి యూటర్న్ ప్రభుత్వానికి నిజంగా యూటర్న్ శుభాకాంక్షలు చెప్పాల్సిందే. అలాగే జాబ్ల విషయంలో కూడా వచ్చిన సంవత్సర కాలంలో రెండు లక్షల జాబ్లు క్రియేట్ చేస్తానని చెప్పేసి సాక్షాత్తు ఉస్మాని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమక్షంలో ప్రమాణం చేసిన రాహుల్ గాంధీని తీసుకొని వచ్చి ప్రమాణం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్టి విషయంలో కూడా యూటర్న్ని మోసం, నిజంగా ద్వంద్వ వైఖరిని అవలంబించింది. అలాగే ప్రతి హామీని, ఎందుకంటే సంవత్సరం గడుస్తుంది, ప్రజలందరికీ ఖచ్చితంగా ఇచ్చిన హామీలపై వాళ్ళకు పాపం ఏదో ఒక ఆశ ఉంటుంది, అందులో భాగంగా అడుగుతారు, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు. సో ప్రతిపక్ష బాధ్యతగా కూడా ప్రతిపక్షాలు ఖచ్చితంగా ఇచ్చిన హామీలపై అడిగే బాధ్యత ప్రతిపక్షాలపై ఉంటుంది. అడిగిన ప్రతిసారి కూడా కేసీఆర్ గారు ఏడు కో ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి నిజంగా ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండో నిజంగా హరీష్ గారు పూర్తి వాస్తవాలు అసెంబ్లీలో చెప్పాడు, నాలుగు లక్షల కోట్లు మా హయాంలో అప్పు జరిగిందని. కానీ నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందేమో కానీ ఒక ఇరవై లక్షల కోట్ల సంపదను సృష్టించిర్రు గత ప్రభుత్వం. నిజంగా ఇది కేసీఆర్ ప్రభుత్వం యొక్క ఘనతనే మనం చెప్పుకోవచ్చు. నిజంగా నాలుగు లక్షల కోట్లతో ఎన్నో ఆస్తిని మనకు కూడబెట్టినారు. రైతు వేదికలే కావచ్చు, జిల్లాకు హాస్పిటల్, అలాగే నియో నియోజకవర్గానికి హాస్పిటల్, శ్మశాన వాటికలను క్రియేట్ చేశారు. అలాగే ప్రతి మున్సిపాలిటీలో డంప్ యార్డ్స్ని క్రియేట్ చేశారు. హరితహారం స్కీమ్స్తో నిజంగా ప్రతి పల్లెలను, ప్రతి గ్రామాన్ని, ప్రతి మున్సిపాలిటీని ఒక పచ్చదనంగా మార్చడంలో నిజంగా కేసీఆర్ ప్రభుత్వం సక్సెస్ అయింది. అలాగే పల్లె పల్లె ప్రకృతి వనాలను క్రియేట్ చేశారు.
కాళేశ్వరం సీతారాం సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు, నీరు నీరు యొక్క గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ అట్టి విషయంలో కూడా యుద్ధ ప్రాతిపదికన కాళేశ్వరం అలాగే సీతారామ ఎత్తిపోతల పథకాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందించిన ఘనత కూడా కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన పోలీస్ కమిషనరేట్, నిజంగా సర్వీలియన్స్లో the best surveillance award కూడా మనకు పోలీస్ కమిషనరేట్కి ఇవ్వడం జరిగింది. సో అలాంటి కమిషనరేట్ని, అలాంటి సంపదను కూడా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం నిజంగా మనందరికీ ఎంతో గర్వకారణం. అలాగే ప్రతి జిల్లాకు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్, ప్రతి మున్సిపాలిటీలో మంచి ఐకానిక్ బిల్డింగ్స్, మున్సిపల్ ఆఫీసెస్. మన గజ్వేల్ ప్రజ్ఞాపురం మున్సిపాలిటీలో కూడా రాష్ట్రం మొత్తంలో కూడా ఒక ఐకానిక్ బిల్డింగ్ని క్రియేట్ చేసే విధంగా కేసీఆర్ గారు మనకు కల్పించారు. నిజంగా ఇది ఒక కేసీఆర్ ప్రభుత్వం యొక్క ఘనతని చెప్పుకోవచ్చు. ఇంకా ఎన్నో విషయాలు, మిషన్ భగీరథ కావచ్చు, అలాగే మిషన్ కాకతీయ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో అంశాలలో మనం నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్ది తీర్చిదిద్దిన ఘనత గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంటుంది. కానీ ఇప్పటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఎనభై వేల కోట్ల ఎనభై ఇప్పటికీ ఎనభై ఎనిమిది వేల కోట్ల అప్పులు క్రియేట్ చేసి ఒక్కడంటే ఒక్కటి ఏమైనా క్రియేట్ చేశారా? ఏదైనా ఒక సంపదను సృష్టించారా? గత కేసీఆర్ ప్రభుత్వం క్రియేట్ చేసిన డబుల్ బెడ్రూమ్స్లోకి హైదరాబాద్ నుంచి పంపించారు, అది కేసీఆర్ నిర్మించినవి కావా? అలాగే సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ మూసిని ప్రక్షాళనలో భాగంగా అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన ఎస్టీపీస్ని మొన్న నువ్వు ఇనాగ్రేషన్ ఇనాగ్రేట్ చేయలేదా? అది కేసీఆర్ సృష్టించినవి కావా? అలాగే విద్యుత్ ప్లాంటు ఈరోజు మనం పేపర్లో చూసాము, యాదాద్రి విద్యుత్ ప్లాంటు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు, మళ్ళీ విద్యుత్ ప్లాంట్ కేసీఆర్ నిర్మించింది కాదా? అలాగే యాభై వేల జాబ్లు ప్రపంచంలో ఎవరు కూడా ఏ గనుడు కూడా చేయనంత ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్తున్నావు. మళ్ళీ ఈ నోటిఫికేషన్స్ గత ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్స్ కావా? ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయంలో కూడా కేసీఆర్ గారు అప్పుడు మొదలుపెట్టిన వాటికి ఇప్పుడు ఫోటోలు దిగి ఈరోజు సంవత్సర సంబరాలు జరుపుకోవడం నిజంగా విడ్డూరం. ఇది రాక్షస పాలన తలపిస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, దయచేసి దయచేసి ఒక ప్రణాళికతోని రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఉంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్న మొన్న మనం ఒక విషయాన్ని చూస్తున్నాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా రూపాన్ని కూడా మేము చేంజ్ చేస్తున్నామని చెప్తున్నాం. నిజంగా ఆ రోజు కేసీఆర్ గారు అధ్యక్షతన ఉద్యమ నేపథ్యంలో సబ్బండ వర్గాల యొక్క సమక్షంలో అందరి ఇన్పుట్స్ని తీసుకొని ఒక రూపాన్ని, తెలంగాణ తల్లికి ఒక రూపాన్ని ఇచ్చారు. దయచేసి వాళ్ళందరినీ కించపరచొద్దు, అందరి ఇన్పుట్స్ని తీసుకొని అందరి సమక్షంలో చర్చించి మీకు నిజంగా చేంజ్ చేయాలని అనుకుంటే అది యాక్చువల్గా తెలంగాణ అభివృద్ధికి ఎటువంటి సంబంధం లేని చర్య. బట్ అయినా కానీ నువ్వు కేసీఆర్ గారి మీద కోపంతోనో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండొద్దనే ఒక నేపథ్యంలో నువ్వు ఉన్నావు కాబట్టి నీకు ఇంకా చేయాలనిపిస్తుంటే దయచేసి బీఆర్ఎస్ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షతో ఆట ఆడుకోవద్దు. దయచేసి అందరితోని సంప్రదించి.